అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగా నిన్న ఒక మహమ్మదీయ గారడివాడు చేసిన గారడీల గురించి తెలుసుకున్నామండి. ఆఖరికి తనకి వచ్చిన ఆ యొక్క అదృశ్య శక్తుల్ని తను దుర్వినియోగం చేసినందుకు అతను పశ్చాత్తాప పడతాడు. పశ్చాత్తాపపడి అతను ఒక బహిరంగ ఒక ప్రకటన కూడా చేస్తాడనమాట. ఒకరోజు ఆయన అలా వెళ్తూ ఉంటే ఆయనకి ఒక ముసలాయన తారసపడతాడు. అతను ఎవరు అంటే ఆ మహమ్మదీయ గారడివాడికి ఆ యొక్క అదృశ్య శక్తుల్ని ఇచ్చిన ఆ గురువు అండి. నేను అఫ్జల్ ఖాన్ అనే గొప్ప ఫకీర్ని, నీ చేతిలో ఉన్నదేంటి అని అడుగుతాడండి. ఆయనకున్న వస్తు సంపదల్లా ఏంటి అంటే ఆ బంగారు గుండు ఒకటే అనమాట. ఆ గుండు తాకి జవాబు చెప్పకుండా వెళ్ళిపోతాడండి. ఆ బంగారం పోయింది బాబోయ్ అని అరుచుటం మొదలు పెడతాడనమాట. అప్పుడు నన్ను గుర్తుపెట్టలేదా అంటే నోటి మాట లేకుండా నిలబడిపోతాడు. ఎందుకంటే దుర్బలుడైన ఆ ముసలి కుంటివాడు చాలా చాలా సంవత్సరాల కిందట ఆయనకి యోగ విద్యను ఉపదేశించిన మహాయోగి కానీ మరొకడు కాడని ఆయన తరుణమంతా మించిపోయాక గుర్తించినందుకు నిశ్చేష్టుడైపోతాడండి. ఆయన గురుదేవులు చూపులు నిప్పులు కక్కుతున్నాయి. ఎందుకంటే నువ్వు నీ శక్తుల్ని పీడిత ప్రజలకు సహాయపడడానికి కాకుండా మామూలు దొంగలాగా బ్రతుకుతూ దుర్వినియోగం చేయటం నా కళ్ళతోనే చూశాను అని గురువు అంటాడండి. ఇక నీ శక్తులన్నిటినీ ఉపసంహరిస్తున్నాను. ఇక హజరత్ ఇప్పుడు నీ దగ్గర నుంచి విడుదలైపోయాడు. నువ్వంటే ఇప్పుడు బెంగాలీలకి ఎవ్వరికీ భయం ఉండదు అని చెప్తాడు. లౌకికమైన ఆ అభిలాషలన్నింటినీ విడిచిపెట్టేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని ఆ వెనుకటి పాపాల పరిహారానికి ఏ కొండల్లోకో పోయి ఏకాంతంగా ధ్యానం చేసుకుంటాను అని గురుదేవులకి మాటిస్తాడండి. ఆయన పశ్చాత్తాపం పడటం వల్ల ఆ గురుదేవులు ఒక వరం ఇస్తాడు. ఎందుకంటే అతనికి ఉన్న ఇతర శక్తులన్నీ ఇప్పుడు పోయాయి కదా, కానీ నీకు తిండి గుడ్డ కావలసినప్పుడు మాత్రం హజరత్ని పిలిచి ఇమ్మంటే నీకు ఇప్పటికీ ఇస్తాడు అని. ఏకాంత పర్వత ప్రాంతాలకు పోయి దివ్య జ్ఞానం పొందటానికి నిండు మనసుతో సాధన చెయ్యి అని వారు గురువులు అంతర్ధానమవుతారు. కన్నీళ్లతో ఆలోచనలతో ఒంటరిగా మిగిలిపోయాను అనుకుని ఒక ప్రపంచమా ఇక సెలవు అని ఆ విశ్వ ప్రేమమయుడి క్షమాభిక్ష అన్వేషించటానికి ఆ యొక్క ఫకీరు వెళ్ళిపోతాడండి. ఇది ఆయన యొక్క జీవితం.
ఇదంతా కూడా శ్రీ యుక్తేశ్వరగిరి గారు పరమహంస గారికి చెప్తారనమాట. కలకత్తాలో ఉన్న పరమహంస గారి గురుదేవులైన యుక్తేశ్వరగిరి గారు శ్రీరాంపూర్లో కనిపిస్తారండి. అది ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈయన కలకత్తాలో ఉన్న గురుదేవులు శ్రీరాంపురంలో కనిపించడానికి అంతకుముందు పరమహంస గారు పాంతి అనే ఒక వసతి గృహంలో ఉన్నారు కదండి. వీళ్ళ గురుదేవుని దర్శించటానికి రమ్మని పాంతిని ఆహ్వానించినప్పుడు ఆ దిజేన్ బాబు అనే మాటలు అనమాట. యుక్తేశ్వరగిరి గారు నీకు కూడా క్రియాయోగ దీక్ష ఇస్తారు అని ఆ దివ్యమైన అంతరంగిక విశ్వాసం ద్వారా ద్వంద్వ ప్రకృతి వల్ల కలిగే ఏ సంక్షోభం అయితే ఉందో అదంతా అణిచివేస్తుందని చెప్తారనమాట పరమహంస గారు. ఆ వేళ సాయంత్రం దిజేను పరమహంస గారితో పాటే ఆశ్రమానికి వస్తాడు. వీళ్ళ స్నేహితుడికి ఎంత ఆధ్యాత్మిక ప్రశాంతి లభించిందంటే అప్పటి నుంచి తను తరచుగా కూడా ఆశ్రమానికి రావడం మొదలవుతుందన్నమాట. ఆ సత్యమైన ఆత్మ ఏదో ఉందో ఆత్మను తనలోనే అన్వేషించాలన్న ప్రేరణ కలిగింది పరమహంస గారి స్నేహితుడికి. క్లాసులు అయిపోయిన వెంటనే ఇద్దరు కూడా ఆశ్రమానికి నడుచుకుంటూ వెళ్ళడం మొదలు పెడతారు. ఒకనాడు మధ్యాహ్నం వీళ్ళు గుమ్మంలోకి వెళ్ళేటప్పటికి ఆశ్రమవాసులో కనాయని విద్యార్థి వీళ్ళకి ఎదురుపడి నిరుత్సాహం కలిగించే వార్త ఒకటి చెప్తాడు. ఏంటి అంటే, గురుదేవులు ఇక్కడ లేరు, అర్జెంటుగా కలకత్తా రమ్మని కబురొచ్చింది అని. తర్వాత పరమహంస గారికి గురుదేవుల దగ్గర నుంచి ఒక పోస్ట్ కార్డు వస్తుందండి. బుధవారం పొద్దున్న కలకత్తాలో బయలుదేరుతున్నాను, నువ్వు దిజను పొద్దున్న 9 గంటల బండికి శ్రీరాంపూర్ స్టేషన్కి వచ్చి నన్ను కలుసుకోండి అని. బుధవారం పొద్దుట సుమారు 8:30కి యుక్తేశ్వరగిరి గారి దగ్గర నుంచి మానసిక సందేశం ఒకటి ఈయన మనసులో పదే పదే మెరుస్తూ ఉంది. నాకు ఇక్కడ ఆలస్యమైంది, 9 గంటల బండికి రాకండి అని. గురువు గారు రాసిందే నమ్ముతున్నాను అని దిజేను అంటా ఉంటాడంట. గది కొద్దిగా చీకటిగా ఉండటం వల్ల ఈయన వీధి వైపు కిటికీ దగ్గరికి జరిగి కిటికీలోంచి వస్తున్న కొద్దిపాటి సూర్యకాంతి హఠాత్తుగా పెరిగిపోయి తీక్షణంగా ప్రకాశిస్తుంది. ఇంతలో కిటికీ ఇనుప చువ్వలు పూర్తిగా మాయమైపోయి మిరుమిట్లు గొలుపుతున్న నేపథ్యంలో శ్రీ యుక్తేశ్వర్ గారి భౌతిక రూపం స్పష్టంగా ప్రత్యక్షమైపోతుంది. ఆశ్చర్యంతో అదిరిపడి కూర్చున్న కుర్చీలోంచి లేచి ఆయన ముందు మోకరిల్లుతారు పరమహంస గారు. ఆయన పాదరక్షలు ముట్టుకుంటారండి. ఆయన వేసుకున్న కాషాయ రంగు బట్ట ఈయన ఒంటికి రాసుకుంటుంది. ఆ బట్ట స్పర్శ మాత్రమే కాకుండా ఆయన బూట్ల మీద ఉన్న గరుకుతనం, ఆయన కాలివేళ్ల ఒత్తిడి కూడా స్పష్టంగా పరమహంస గారి చేతులకి తగులుతుంది.
నువ్వు నా మానసిక సందేశం అందుకున్నందుకు నేను సంతోషించాను. ఇప్పుడు కలకత్తాలో నా పని పూర్తయిపోయింది, 10 గంటల బండిలో శ్రీరాంపూర్లో దిగుతాను అని ఆయన చెప్తారండి. ఇది నా ఛాయారూపం ఏమీ కాదు, నా రక్త మాంసాలతో నిండి ఉన్న నిజ రూపమే. లోకంలో చాలా అరుదైన ఈ అనుభవం నీకు కలిగించమని ఈశ్వరుడి యొక్క ఆజ్ఞ అని యుక్తేశ్వరగిరి గారు పరమహంస గారితో చెప్తారు. అంతేకాకుండా యుక్తేశ్వరగిరి గారిని స్టేషన్లో కలుసుకోమని, ఇప్పుడు ఈయన ఏదైతే దుస్తులు వేసుకుని కనిపించారో ఆ దుస్తుల్లోనే నీకు ఎదురు వస్తాను, నువ్వు దేజను చూస్తారు కూడా అని చెప్తారనమాట. వీళ్ళిద్దరూ కూడా ఆశ్రమానికి వెళ్తారని. ఆయన శరీరం క్రమంగా మిరుమిట్లు గొలిపే కాంతిలో కరిగిపోవటం మొదలైపోతుందన్నమాట. ఒకవేళ నేను భ్రమకి గురేమీ కాలేదు కదా అని ఆశ్చర్యపోతాడండి. కాసేపట్లో ముఖం వేలేసుకుని డిజైన్ గదిలోకి చక్కగా వస్తాడనమాట. గురువుగారు 9 గంటల బండిలో రాలేదు, 9:30 బండిలోనూ రాలేదు అంటూ. రా, ఆయన 10 గంటల బండిలో వస్తారని నాకు తెలుసు అని 10 నిమిషాల్లో స్టేషన్లోకి అడుగు పెడతారండి. అప్పుడే బండి వచ్చి ఆగుద్దనమాట. బండి మొత్తం అంతా కూడా ఆ గురుదేవుల యొక్క దివ్య ప్రభతో నిండిపోతుందండి. అరువు అక్కడ ఉన్నారు అంటే గబగబా గొంతెత్తి అరుచుకుని నవ్వులాగా కలగంటున్నామని అక్కడికి వెళ్తారనమాట. ఎందుకంటే నువ్వే కలగంటున్నావు, ఈ బండిలో ఎవరూ లేరు అని అంటాడనమాట. కానీ వాళ్ళు అక్కడే కాసుకుని ఉంటారండి. కాసుకుని ఉండే యుక్తేశ్వరుడు గారు వీళ్ళు కంటపడతారనమాట. కొద్దిసేపటి క్రితం ఈయన ఏ బట్టల్లో అయితే చూసారో ఆ బట్టలే వేసుకుని ఉంటారు. అలాగే వెండి మరచెంబు పట్టుకుని వస్తున్న ఒక చిన్న కుర్రవాడి వెనకాల మెల్లగా నడుచుకుంటూ వస్తున్నారనమాట. యేసుక్రీస్తు సముద్రం మీద పీటర్కు ప్రత్యక్షమైన సనాతన కాలంలోకి వెళ్ళిపోయానా అనిపిస్తుంది పరమహంస గారికి. నీకు కూడా ఒక వర్తమానం పంపాను, కానీ నువ్వు దాన్ని గ్రహించలేకపోయావు అని దిజేనుకి చెప్తారనమాట. దిజేను మౌనం వహిస్తాడు. అయితే గురువుగారు నాకు వర్తమానం పంపారు, అయినా నువ్వు దాన్ని దాచిపెట్టావు, దీనికి నువ్వు సంజాయిషి చెప్పుకోవాలి అని అంటారండి పరమహంస గారు. నీ మనస్సు అనే అద్దం గురుదేవుల సూచనల్ని నువ్వు గ్రహించలేనంత చంచలంగా ఊగిసలాడుతూ ఉంటే నేనేమైనా చేయగలనా అని పరమహంస గారు దిజేన్ అంటారనమాట. నువ్వు చెప్పింది నాకు అర్థమైందిలే అంటూ పశ్చాత్తాపంతో డిజైన్ మాట్లాడతాడండి. కానీ దయతలిచి ఒక్క సంగతి మాత్రం వివరంగా చెప్పు అంటాడు. వెండు చెంబు పట్టుకొచ్చిన కుర్రాడి సంగతి నీకెలా తెలిసింది అని. ఆ రోజు పొద్దున్న బోర్డింగ్ హౌస్లో గురుదేవులు అద్భుతంగా ప్రత్యక్షమైన ఆ విషయం ఉంది కదండి, అదంతా తన స్నేహితుడికి చెప్తాడు. చూడండి, కలకత్తా ఉన్న గురుదేవులు సూక్ష్మ రూపంలో ఎంత చక్కగా దర్శనమిచ్చారో. మరి ఆ గురువుగారి శక్తుల గురించి ఆ విని ప్రపంచంలో ఏ యూనివర్సిటీ అయినా ఒకటి చిన్న పిల్లల ఆ బడే అనిపిస్తుందేమో అంటాడు దినేష్ అనమాట. ఎందుకంటే ఎవరికైనా చెప్తే నమ్మరు కదా, ఇలా జరిగిందా, ఏం లేదులే, అంత వట్టి బూటకం, అది ఇది అని చెప్తా ఉంటారు కదా. అందుకే ఈయన చెప్పలేదన్నమాట. ఆ మనసు ఎప్పుడైతే ఆ పరిపక్వతకి వస్తుందో అప్పుడే మనం చెప్తే వాళ్ళకి అది అర్థమవుతుంది, వాళ్ళకి హత్తుకుంటుంది. జయ గురుదత్త. రేపు క్లాస్లో కలుసుకుందామండి.